ఏ రంగయ్య, ఇంత హడావుడిగా ఎక్కడికి వెళ్తున్నావు? నా పంటని రక్షించడానికి నాకు కొన్ని శక్తివంతమైన కీటకనాశిని మరియు శిలీంద్రనాశిని అవసరం. మీరు ప్రశాంతంగా ఉండడం నేను చూస్తున్నాను, కాబట్టి ఏవైనా సలహాలు ఇవ్వొచ్చు కదా? <laughs> రహస్యం ఏమీ లేదు రంగయ్య, అందరికీ తెలిసిందే. సల్టాఫ్ అని ర్యాలీస్ యొక్క అత్యంత ప్రభావవంతమైన శిలీంద్రనాశిని మరియు రీవా ఐదు మరియు ట్రాట్ వంటి శక్తివంతమైన కీటకనాశిని ఉపయోగించడం ద్వారా మీరు ఆరోగ్యకరమైన పంట మరియు ఉత్పత్తిని పొందవచ్చు. మీ పంటలన్నీ పచ్చగా ఆరోగ్యంగా ఎలా ఉన్నాయి? ఖచ్చితంగా ఇప్పుడే వెళ్ళి Rallis India Ltd నుండి సల్టాఫ్, రీవా ఐదు మరియు ట్రాట్ తీసుకోండి మరియు కూర్చొని విశ్రాంతి తీసుకోండి మరియు నాణ్యమైన ఉత్పత్తిని పొందండి. ఆగకండి, రంగయ్యలాగా పరిగెత్తండి మరియు ఇప్పుడు మూడు ఉత్పత్తులను పొందండి. వీటిపై మరింత సమాచారం కోసం డాక్టర్ విశ్వాస్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా రెండు ఐదు ఎనిమిది రెండు ఐదు తొమ్మిది ఐదుకు కాల్ చేయండి.